హై పవర్. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే హైదరాబాద్ విపత్తు స్పందన ఆస్తుల పర్యవేక్షణ పరిరక్షణ ఏజెన్సీ హైడ్రాకు విస్తృత అధికారాలు కల్పిస్తూ ప్రభుత్వం తీసుకొచ్చిన ఆర్డినెన్స్కు రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఆమోదం తెలిపారు.
ఏంటి? నువ్వేది
దీంతో ఇకపై hydra చేపట్టబోయే అన్ని కార్యకలాపాలు చట్టబద్ధత లభించింది. ఈ చట్టాన్ని రాబోయే అసెంబ్లీ సమావేశాల్లో ప్రవేశపెట్టి ఆమోదిస్తూ ఉన్నారన్నమాట. ఇప్పటివరకు హైడ్రాకు ఆర్డినెన్స్ రక్షణగా ఉండనుంది. ఇటీవల ప్రభుత్వం రూపొందించిన ఆర్డినెన్స్పై గవర్నర్ పలు సందేహాలు వ్యక్తం చేయగా వాటిని పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి అయితే నివృత్తి చేశారు. దాంతో ఆమోదముద్ర వేశారు. సో బలోపేతం దిశగా అయితే వెళ్తూ ఉందన్నమాట. చెరువులు, కుంటలు, నాలాలు, పార్కులు, ప్రభుత్వ స్థలాలు, ఆట స్థలాలు సహా ప్రభుత్వ ఆస్తులు రక్షించడం అంటే సంరక్షించడం, ప్రకృతి వైపరీత్యాల సమయంలో రక్షణ చర్యలు, భారీ వర్షాలు సంభవించినప్పుడు ట్రాఫిక్ పోలీసులతో సమన్వయం చేసుకుని క్రమబద్ధీకరించడం, అగ్నిమాపక శాఖ సేవలకు సంబంధించి నిరభ్యంతర పత్రం NOC జారీ తదితర లక్ష్యాలతో జూలై 19న GOMS number 99 ద్వారా రాష్ట్ర ప్రభుత్వం హైడ్రాను ఏర్పాటు చేసింది.
జుట్టు వేసేసుకో, జుట్టు అది వచ్చింది. నేను రెడీ చేస్తాను.
హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజిగిరి జిల్లాల పరిధిలో ORR వరకు ఉన్న ప్రాంతాన్ని దీని పరిధిలో చేర్చింది. hydra ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణ విభాగం, విపత్తు నిర్వహణ విభాగాలు ఇప్పటికే పనిచేస్తూ ఉండగా ఆర్డినెన్స్తో మరిన్ని కీలకమైన అధికారులు హైడ్రాకి అయితే దాఖలయ్యాయి. ఈ విభాగాన్ని మరింత బలోపేతం చేసే క్రమంలో ఇటీవల ప్రభుత్వం పలువురు ఉన్నతాధికారులు, సిబ్బందిని కూడా నియమించిందనమాట.
ఒక 5 నిమిషాలు వస్తుంది.
అయితే వీటి అధికారాలు ఎలా ఉంటాయి?
కలర్స్ 11.
ఆక్రమణలను పరిశీలించడం, నోటీసులు ఇవ్వడం, ప్రభుత్వ స్థలాల్లోని ఆక్రమణల తొలగింపు అధికారం కల్పించే GHMC చట్టం 1955లో సెక్షన్ 374Bని ఆర్డినెన్స్లో చేర్చారు.
కనబడతా కొంచెం వాటర్ ఇచ్చే
అనధికార ప్రకటనలకు జరిమానాలు విధించే అధికారం కూడా హైడ్రాకు బదిలీ అయ్యింది. పురపాలక చట్టం 2019 ప్రకారం సంబంధిత కార్పొరేషన్, మున్సిపాలిటీ కమిషనర్లు ఉన్న అధికారులు, బీపాస్ చట్టం 2020 ప్రకారం ఇక్కడ జోనల్ కమిషనర్ నేతృత్వంలో జోనల్ టాస్క్ ఫోర్స్, కలెక్టర్ ఆధ్వర్యంలో జిల్లా టాస్క్ ఫోర్స్కు ఉన్న అధికారాలు కూడా హైడ్రాకు అయితే ఉంటాయి.
పడిపోతావు.
HMDA చట్టం 2008లోని పలు సెక్షన్ల కింద కమిషనర్కు ఉన్న అధికారం, తెలంగాణ భూ ఆదాయ చట్టంలోని సెక్షన్ 1317F ప్రకారం అక్రమంలో తొలగింపు, ఇక్కడ ఆస్తుల పరిరక్షణ సంబంధించి RDO, జిల్లా కలెక్టర్కు ఉన్న అధికారాలు అయితే ఉంటాయి. ఇవే అంశాలకు సంబంధించి తెలంగాణ నీటిపారుదల చట్టంలో అధికారులకు సంబంధించి GOMS number 67 ద్వారా 2002లో UDCR executive అధికారికి ఇచ్చిన అధికారాలు కూడా హైడ్రాకి అయితే ఇచ్చారు.
కొంచెం వాటర్
ఇక భూ ఆక్రమణ చట్టం 1905లోని పలు సెక్షన్ల కింద జిల్లా కలెక్టర్, తహసీల్దారు, DTకి ఉన్న అధికారాలు, వాల్టా చట్టం ప్రకారం 2002 Telangana building rules, Telangana fire services చట్టంలో పలు అధికారులకు కూడా అధికారులన్నీ కూడా హైడ్రాకి అయితే వర్తింపజేయడం అయితే జరిగిందనమాట.
చాలా నాకు.
సో ఈ విధంగా హైడ్రాకి అయితే ఫుల్ పవర్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.